హాయ్, హలో, నమస్తే, welcome to SunBurn Studios. అందరికీ నమస్కారం, నేను మీ రామ్. తెనాలిలో పోలీసులు నడి రోడ్డు మీద ముగ్గురు యువకులకు థర్డ్ డిగ్రీ ఇచ్చారు. బహిరంగంగా థర్డ్ డిగ్రీ ఇవ్వడం ప్రస్తుతం చర్చనీయాంశమైంది. పోలీసులు చట్టాలని చేతిలోకి తీసుకుంటారా, పోలీసులు అంత దారుణమైన చర్యకు తెగబడతారా అని చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మరికొంతమంది వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మానవ హక్కుల వాళ్ళు కూడా పెద్ద ఎత్తున స్పందిస్తూ ఉన్నారు ఈ విషయం మీద. అసలు పోలీసులు అంత పెద్ద అంత పెద్ద చర్య తీసుకోవడానికి కారణం ఏంటి, ఏం జరిగింది? పోలీసులు తప్ప కుర్రాళ్ళది తప్ప అక్కడ ఏం జరిగింది? అసలు దానికి సంబంధించి YSRCP పార్టీ వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు, అలాగే కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనే విషయాన్ని ఒకసారి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే తెనాలి ఐతానగర్లో ఎక్కువగా ఈ దొంగతనాలు అలాగే గంజాయి బ్యాచ్ ఉన్నారని చెప్పి పోలీసులు ఏరివేస్తూ ఉన్నారు. గతంలో ఎప్పటి నుంచో అది జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు ఈ గంజాయి బ్యాచ్. అయితే అందులోనే ఇప్పుడు ఈ ముగ్గురు కుర్రాళ్ళు ఎవరైతే ఉన్నారో మొత్తం నలుగురు కుర్రాళ్ళు. ఈ నలుగురు కుర్రాళ్ళు గత నెల ఇరవై ఏడో తేదీన తెనాలి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో వీళ్ళ మీద కేసులు ఏం నమోదయ్యాయి అంటే, కానిస్టేబుల్ చిరంజీవి మీద హత్యా ప్రయత్నం చేయబోయారు వీళ్ళు ముగ్గురు. నలుగురున్నారు, ఒక అతను పరారీలో ఉన్నాడు. వీళ్ళు కానిస్టేబుల్ చిరంజీవిని ఆపి అంబేద్కర్ బొమ్మ దగ్గర దాడికి ప్రయత్నించి చంపబోయారు అనే విధంగా కేసు నమోదైంది. ఎందుకు అంటే వీళ్ళు గంజాయి కొట్టి జనాల్ని భయభ్రాంతులకు గురి చేయడం, గొడవలు చేయడం, అల్లరి చిల్లరిగా చేయడం వల్ల కానిస్టేబుల్ చిరంజీవి కొంచెం పెద్ద ఎత్తున వీళ్ళ మందలించడం జరిగింది. తిరిగి కానిస్టేబుల్ చిరంజీవిని టార్గెట్ చేశారు ఈ ముగ్గురు కుర్రాళ్ళు. ఆ రోజు అంబేద్కర్ బొమ్మ దగ్గర చిరంజీవిని అడ్డుకొని దాడి చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళలో ఒక అతను కత్తి తీసి చిరంజీవిని పొడవబోయాడు. అంటే మర్డర్కు ప్లాన్ చేశారు, చంపేద్దాం అనుకున్నారు. కానీ చిరంజీవి యంగ్స్టర్ అవడంతో, కొంచెం హుషారుగా ఉండడంతో వాళ్ళని నెట్టేసి పారిపోయాడు అన్నట్టుగా తెలుస్తోంది. అక్కడి నుంచి పారిపోయిన చిరంజీవి నేరుగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఆ తర్వాత పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి బహిరంగంగా రోడ్డు మీద థర్డ్ డిగ్రీ ఇచ్చారు. అంటే లాఠీ తీసుకొని కాళ్ల మీద కొడుతున్నటువంటి దృశ్యం మనందరం చూసాం. సో చూడ్డానికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి. కానీ అసలు ఎందుకు కొట్టారనే విషయం ఇప్పుడు మనం ఆల్రెడీ చూసాం. సాధారణ వ్యక్తి మీద ఒక చెయ్యి వేస్తేనే అతను ఏ రేంజ్లో రివర్స్ అవుతాడో మన అందరికీ తెలుసు. ఎవరన్నా మనల్ని ఒక దెబ్బ కొడితే మనం ఏ రేంజ్లో వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తాం. పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన చిరంజీవి అనే కానిస్టేబుల్ మీద ముగ్గురు యువకులు దాడి చేయడం అనేది పెద్ద నేరమే. ఇది ఈ నేరానికి పోలీసులు చట్టాన్ని చేతిలోకి తీసుకోవచ్చా అంటే ఇది తప్పే. కానీ పోలీసులు ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని బహిరంగంగా శిక్షిస్తే మరో నలుగురు తయారవ్వకుండా ఉంటారు అనే ఉద్దేశంతోనే ఈ పని చేసినట్టుగా తెలుస్తోంది. చేసింది తప్పే, అది కరెక్ట్ అని నేను చెప్పడం లేదు. కానీ వాళ్ళు చేయడానికి ఒక బలమైన కారణం ఉంది. డ్యూటీలో ఉన్నటువంటి ఒక కానిస్టేబుల్ని చంపాలని ప్రయత్నం చేయడం ఎంత పెద్ద నేరమో మనందరికీ తెలుసు. అలాంటి పరిస్థితుల్లో పోలీసులకి ఎలాంటి గౌరవం ఉంది తెనాలిలో, ఐతానగర్లో, ఆ ఏరియాలో అనే విషయం మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎవరైతే ఈ రౌడీ షీటర్లు ఉన్నారో, ఎవరైతే ఈ గంజాయి బ్యాచ్ ఉన్నారో వాళ్ళ దగ్గర పోలీసుల గౌరవాన్ని నిలబెట్టడం కోసం ఈ ట్రీట్మెంట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దానితో పాటుగా ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఈ దెబ్బలు తిన్న ఆ ముగ్గురు కూడా అమాయకులేం కాదండి. వాళ్ళ మీద డజన్ల కొలది కేసులు ఉన్నాయి. గతంలో కూడా ఎన్నో కేసులు ఉన్నాయి. ఆ కేసులన్నింటి మీద పోలీసులు చాలాసార్లు హెచ్చరించారు. ఇప్పుడు ఎవరైతే బూట్కాల్తో తొక్కుతున్నారు, లాఠీలతో కొడుతున్నారని వాళ్ళ మీద పోలీసుల మీద ఆరోపిస్తున్నారో, గతంలో ఇదే పోలీసులు వాళ్ళ మీద కేసులు నమోదు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. పోలీసుల మీద రివర్స్ అయ్యే స్థాయికి వచ్చారంటే వాళ్ళు ఏ రేంజ్లో తెగబడుతున్నారనే విషయం మనందరికీ అర్థమవుతుంది. Jagan Mohan Reddy గారు ఏమంటున్నారంటే, దళితుల మీద కూటమి ప్రభుత్వం అధికారం చలాయిస్తుంది, దారుణంగా హింసిస్తోంది అని చెప్పి ఆయన ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. దళితులు అగ్రకులాల వాళ్ళని ఏం లేదండి. ఇప్పుడు ఏ చిరంజీవి అనే కానిస్టేబుల్ని వీళ్ళు చంపబోయారో ఆ చిరంజీవి కానిస్టేబుల్ కూడా బీసీ కులానికి చెందిన వ్యక్తి, వాళ్ళ ఆవిడ కూడా ఎస్సీ. సో ఆయన ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నట్టున్నారు. ఇక్కడ ఆయన్ని చంపాలని ప్రయత్నించినప్పుడు ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు. ఒకవేళ ఆయన చంపేసి ఉంటే ఆయన ఫ్యామిలీ ఏమైపోవాలి? ఆ కానిస్టేబుల్ కుటుంబం రోడ్డును పడినట్లే కదా. అలాంటి పరిస్థితి మరి ఏ కానిస్టేబుల్కి జరగకూడదనే ఉద్దేశంతో పోలీసులు ఆ నిర్ణయం తీసుకున్నారు. అలాగే దళితుడైన డాక్టర్ సుధాకర్ని రోడ్డు మీద ఒక జంతువుని లాక్కెళ్ళినట్టు గొలుసులేసి లాక్కెళ్ళారు గత ప్రభుత్వంలో. కరోనా టైంలో మాస్కులు లేకుండా ఎలా పనిచేస్తాం అని ప్రశ్నించినందుకు సుధాకర్ని అతి దారుణంగా చిత్రహింసలు పెట్టి రోడ్డు మీద కొడుతూ చైన్లేసి లాక్కెళ్ళి ఆయన చావుకి కారణమైంది గత ప్రభుత్వం. అప్పుడు లేవని నోర్లు ఇప్పుడు లేస్తున్నాయి. ఇప్పుడు దళితులను కొట్టారు అనే పదం మాత్రమే అడ్డం పెట్టుకుంటున్నారు. వాళ్ళు దళితులు అనే విషయం పక్కన పెడితే చట్టానికి దళితులైనా అగ్రకులాలైనా ఎవరైనా ఒకటే.
వాళ్ళని కొట్టడం కొంతమంది కరెక్ట్ అని అంటున్నారు, కొంతమంది తప్పు అని అంటున్నారు. వాస్తవానికి థర్డ్ డిగ్రీ బహిరంగంగా ఇవ్వడం అనేది పోలీసులు చేసినటువంటి మిస్టేకే. కానీ అక్కడ జరిగింది పోలీసు మీద హత్యా ప్రయత్నం. అక్కడ ఉన్నటువంటి రౌడీ షీటర్లకి, గంజాయి బ్యాచ్కి భయం రావాలనే ఉద్దేశంతోనే అలా పోలీసులు ప్రవర్తించారు. ఇప్పుడు చాలామంది మానవ సంఘాల వాళ్ళు అనొచ్చు, సంఘ సంస్కర్తలు అనొచ్చు, వాళ్ళంతా ఏమంటున్నారంటే దళితులని ఈ ప్రభుత్వం వేధిస్తుంది అని చెప్పి అంటున్నారు. దళితులను వేధించే ప్రభుత్వం అయితే దళితులకు పెద్దపీట వేయదు అనేది చాలామంది అభిప్రాయం. అలాగే సాక్షి పేపర్లో కూడా ఇలాంటి రచనలే వచ్చాయి. కూటమి ప్రభుత్వం దళితుల మీద బూటుకాలు జులిపిస్తుందని, దళితుల మీద బూటుకాలు జులిపిస్తుంది అని చెప్పి సాక్షి పేపర్లో రాయడం జరిగింది. ఈ రాతలన్నీ రాసే ముందు గత ప్రభుత్వంలో దళితులకు మీరు ఏమాత్రం గౌరవం ఇచ్చారనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆత్మపరీక్ష చేసుకోవాలి. దళితులకి అగ్రకులాల వారికి తప్పు చేస్తే ఒకటే శిక్ష పడుతుంది అని నిరూపించడానికి ఈ విధమైన చర్య చేశారని కూడా మనం అనుకోవచ్చు. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా కానీ చట్టం ముందు అందరూ సమానమే. కాకపోతే పోలీసులు చేసినటువంటి ఆ చిన్న పని వల్ల చిక్కుల్లో పడ్డారని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, మరి తెనాలి ఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.